ఆ!
ఇప్పుడేంది వాళ్ళు కామనర్సా ఇప్పుడు?
<chuckles> ఆ!
ఇప్పుడు ప్రసన్న అన్న ఉన్నాడు. ఆయన ఆయన జ ఇన్‌స్పిరేషనల్ జర్నీ ఉంది.
ఆ! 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 ఆ!
ఆయన బయటికి పోతే గుర్తుపడతారు ఇప్పుడు. ఆయన ఇప్పుడు కామన్ మ్యానా?
గుర్తుపడతారు. కాదు.
కాదు కదా! అట్లా ఎట్లా అయితది?
అవును. ఆ! అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ పిచ్చోళ్ళేనా?
ఈ షో ఈ సీజన్‌కి వెళ్ళినోడు పిచ్చోళ్ళే. <chuckles> మారితే ఫైన్.
కానీ మారిపోతుంది గదా ఇప్పుడు.
మారితే ఓకే. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ యాటిట్యూడ్ లెవెల్స్ మారిపోయి అది పీపుల్‌కి అర్థమయ్యి ఓవరాల్‌గా జస్టిఫికేషన్ జరిగితే ఓకే.
హ్మ్.
అందరూ ఒకలాగే ఉంటే ఇబ్బందేం లేదు బ్రో అసలు.
హ్మ్. హ్మ్.
ఏమంటే బిగ్ బాసే డిఫరెన్స్‌లు చూపిస్తా.
హ్మ్.
కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పి పెట్టి, మళ్ళీ లోపలికెళ్ళిన తర్వాత సరే మమ్మల్ని ఇట్లాగా మిమ్మల్ని అట్లాగా అని చెప్పి బిగ్ బాస్ డివైడ్ చేశాడు కదా!
హ్మ్. హ్మ్.
అని చెప్పి వాళ్ళు అలాగే ఉంటేనేమో సింపతి కార్డులు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
సింపతి కార్డులు స్వైపింగ్ స్టార్ట్ అవుతుంటది.
సో అవును. అవును.
అది.
ఏ ఏంటి బ్రో టోటల్ రివ్యూ ఏంటి నీది? తొమ్మిది మీద తొమ్మిది మీద?
బిగ్ బాస్‌దా? అంటే ఏమో they are planning good. అంటే రెండు హౌస్‌లు అనే కాన్సెప్ట్ పెట్టారు. జర కొంచెం స్టా ఏమో గేమ్స్, టాస్క్‌లు అవి కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి అంటున్నారు మరి.
హ్మ్.
ఒకవేళ అలాగైతే ఫైన్.
కానీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వలేదంటున్నారు కదా!
ఇంకా ప్రస్తుతానికి అవ్వలేదు.
కదా!
ప్రస్తుతానికైతే అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ఏం ఎక్కలే.
ఎక్కలే.
ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీల కింద వచ్చినోళ్ళలో కూడా ముగ్గురు, నలుగురు తప్పిస్తే ఎవరు తెలుసబ్బా?
ఆ!
బేసిక్‌గా బిగ్ బాస్‌లో ఒక కాన్సెప్ట్ ఉంటదన్న.
హ్మ్.
అదే ఆ! ఉంటది బ్రో. ఏదో ఫ్లోలో ఏదేదో వచ్చేస్తున్నాయి. బ్రో అంటున్నాను, అన్న అంటున్నాను, ఏదేదో వస్తున్నాయి.
<chuckles> ఆ!
సో, బిగ్ బాస్‌లో కాన్సెప్ట్ ఉంటది. ఇప్పుడు ఒక పర్సన్ ఆల్రెడీ మనకి మనకి బయట బాగా తెలుసు.
హ్మ్.
ఇప్పుడు శివ అనే పర్సన్ యాస్ అన్ ఇంటర్వ్యూయర్‌గా బాగా తెలుసు.
హ్మ్.
He is always controversial అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు కొంచెం సెటిల్డ్.
అప్పట్లో. సెటిల్డ్. ఆ!
సో, అప్పట్లో చాలా కాంట్రోవర్షియల్.
ఆ!
ఇలాంటి ఒక కాంట్రోవర్షియల్ పర్సన్ బిగ్ బాస్‌లోకి వచ్చి ఎలా ఉంటాడు?
హ్మ్. అవును.
That's a question mark. ఆ క్వెషన్ మార్క్ రైజ్ అయినప్పుడే క్యూరియాసిటీ బిల్డ్ అవుతది.
అవును.
అలాంటి క్యూరియాసిటీ ఒక్కరి విషయంలో చూపించి ఈ సీజను.
అవును.
రీతు చౌదరి విషయంలో కూడా లేదు. అదేదో కాంట్రవర్సీ అయింది కానీ బట్ నో ఏమో అంతేం అనిపించలే.
హ్మ్. హ్మ్.
ఇమాన్యుల్ యాజ్ అన్ ఎంటర్‌టైనర్‌గా అక్కడ అలాగే ఉంటాడు, ఇక్కడ అలాగే ఉంటాడని మనకు తెలుసు.
అట్లా. హ్మ్.
ఇంకెవరు తనూజ గారు, ఆవిడ సీరియల్ యాక్ట్రెస్‌గా తెలుసు.
తను.
బట్ అట్లా చూసుకున్నా కూడా అది ఆవిడ రియాలిటీని ఎప్పుడు ఎక్స్‌పోజ్ చేయలే.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు యాజ్ అన్ ఇంటర్వ్యూయర్‌గా ఇది నీ రియాలిటీ.
హ్మ్.
యాజ్ ఏ ఏమంటారు అన్నిటిని ఎక్స్‌పోజ్ చేసే వ్యక్తిగా బాబు గోగినేని గారిది ఒక రియాలిటీ ఉంది. ఆయన లోపలికి వచ్చినప్పుడు ఎలా ఉంటారు అనేది ఒక క్వెషన్ మార్క్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఫామ్ అవుతాయి. బట్ అలా ఎవ్వరికీ లేదు ఈ సీజను.
హ్మ్. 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 అసల.
అందుకే ఎక్కదు.
హ్మ్.
బట్ చూస్తూ చూస్తూ ఉంటే ఎక్కుతది.
హ్మ్.
అది టైం పడతది.
సినిమా రివ్యూస్‌లోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
మూడో మూడో టాపిక్ సినిమా రివ్యూస్.
హ్మ్.
లైక్ సినిమా రివ్యూస్ ఇచ్చే వాళ్ళ మీద సినిమా వాళ్ళు ఎప్పుడూ నెగెటివ్‌గానే ఉంటారు.
<chuckles> ఆ!
ఎందుకు ఎందుకంటావు?
అంటే సమ్‌టైమ్స్ పాజిటివ్ ఉంటారు. But most of the times negative ఉంటారు.
ఎందుకు రీజన్?
అంటే ఇంకా బేసిక్‌గా సినిమాలు కొంచెం బ్యాడ్ క్వాలిటీతో వస్తున్నాయి. Quality in the sense not about V F X అలా కాదు.
హ్మ్.
అంటే కంటెంట్ పరంగానే ఎందుకో రిపీటెడ్ కంటెంట్స్ వస్తూ ఆహ్, సో మళ్ళీ వాటికి మనం డబ్బులు పే చేస్తుంటాం కదా!
హ్మ్. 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 హ్మ్.
సో ప్రతి దా ప్రతిదానికి ఫ్రెష్‌గా డబ్బులు కడతాం మనం.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో ఆల్రెడీ ఇంతకుముందు ఒక రెండు, మూడు సినిమాల్లో ఏదైతే కాన్సెప్ట్ వచ్చిందో దాన్ని అటుదిప్పి, ఇటుదిప్పి ఇప్పుడు ఇంకో సినిమా కింద రిలీజ్ చేశారనుకో, దానికి మనం ఎందుకు ఫ్రెష్‌గా డబ్బులు ఇయ్యాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక కాన్సెప్ట్ ఉంటది.
హ్మ్.
సో అందువల్ల ఆడియన్స్ చాలామంది రివ్యూస్‌కి అడిక్ట్ అయ్యారు.
హ్మ్.
సినిమాలు బాగోకపోవడం, ఆహ్, దానికేమో ఓవర్ హైప్ ఇవ్వడం బాగోని సినిమాలకు గూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంక ఈ ఓటీటీ కల్చరు, తర్వాత piracy, ticket rates, popcorn rates, చాలా రీజన్స్ ఉన్నాయిలే.
హ్మ్. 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 అవును.
పీపుల్ రివ్యూస్‌కి అడిక్ట్ అవ్వడానికి.
అవును.
సో, వా ఆ వాటి వల్ల ఏమవుతుందంటే అసలు ఈ సినిమాకి ఏమాత్రం సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక రాండమ్ పర్సన్ సినిమా తాలూకుగా కలెక్షన్స్‌ని డిసైడ్ చేస్తున్నట్టే కదా!
హ్మ్. హ్మ్.
అట్‌లీస్ట్ ఒక ఒక two percent are three percent అది గూడా ఎందుకు అనేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దీనివల్ల ఏమవుతది? ఈ టాక్ విన్నోళ్ళు వేరే వాళ్ళతో షేర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పలానా రివ్యూవర్ ఇట్లా చెప్పాడు ఆహ్, బాలేదని.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని చూసిన ఒక లక్ష మంది ఇంకొక లక్ష మందికి నోటితో చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, అక్కడ చూసానురా బాలేదన్నారు అది ఇది అని చెప్పి.
అవును.
నేనెప్పుడు చూస్తాను ఆయన జెన్యూన్‌గా చెప్తాడు.
హ్మ్.
ఆయన బాలేదన్నాడు.
హ్మ్.
సో, బాలేనట్టే సినిమా ఎందుకు వేస్ట్ అన్నాడనుకో. రెండు లక్షల మంది ఆగిపోయినట్టే.
ఆ! అవును.
రెండు లక్షలు ఇంటూ రెండు వందలు ఎయ్యి కలిసి నాలుగు కోట్లు కదా!
ఆ! ఆ!
అయిపోయినట్టేగా.
లైక్ అంటే ఇదే. ఇప్పుడు సినిమా వాళ్ళు ఆళ్ళెంతో కష్టపడి ఒక సినిమా తీస్తారు. మీరు ఆ స్టోరీని గాని, లేకపోతే అందులో మ్యాటర్ ఏంటి, ఏంటి అనేది చెప్పి ఒక రివ్యూ వెంటనే తీసి అదే మార్నింగ్ పెట్టేస్తే ఇబ్బందే కదా! లాసే కదా!
నేనైతే స్టోరీ చెప్పను.
హ్మ్.
ఏ రివ్యూలోని స్టోరీ చెప్పను.
హ్మ్. కానీ స్టోరీ చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా!
అస్సలు జీరో స్పాయిలర్. ఉన్నారు. ఉన్నారు.
మరి దాని మీద ఎప్పుడు ఎందుకు చేయలేవు?
హ్మ్.
నువ్వెప్పుడు చెప్పలేదు? <smacks lips> అంటే ఒక సాటి రివ్యూయర్‌గా నువ్వు సపోర్ట్ చేస్తున్నట్టా?
లేదు.
హ్మ్.
అని నేనెప్పుడూ స్టోరీ నా దాంట్లో ఏ రోజు రివీల్ ఉండదు.
హ్మ్.
ఫస్ట్ హాఫ్ ఇలా, ఇలా, ఇలా ఇంటర్వెల్, సెకండ్ హాఫ్, క్లైమాక్స్ ఈ ఈ యాస్పెక్ట్స్ ఉంటాయి తప్ప, ఏ రోజు నేను స్టోరీ ప్లాట్, బేసిక్ ప్లాట్ కూడా రివీల్ చేయను నేను ఏ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రైలర్‌లో ఏదైనా కనబడితే దాన్ని బట్టి చెప్తాను అంతే. ఎందుకంటే అది ఆల్రెడీ అందరూ చూసుంటారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అంతే.
కానీ ఆడియన్స్‌ని ఆపేస్తున్నారు కదా మీరు.
ఆపేయడం అంటే ఇప్పుడు అదే అంటున్నా. బేసిక్‌గా ఒక సినిమా బాగున్నా, బాగోకపోయినా చూద్దామని ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నట్టయితే, ఎవరు రివ్యూస్ ఏం చెప్పినా నో యూజ్ ఎళ్ళిపోతారు దానికి.
హ్మ్. హ్మ్.
ఒక సినిమా బాగుంటే బాగుంది అని టాకొస్తే ఎళ్దాము. లేదంటే లేదు. ఆహ్, ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజరు, ట్రైలర్ చూస్తుంటే అంతంత మాత్రంగానే ఉంది అని అనిపించినట్టయితే, అప్పుడు రివ్యూస్ కోసం వెయిట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రివ్యూస్ ఇంపాక్ట్ ఎక్కువుంటది.
హ్మ్.
బాగుందంటే ఎళ్తారు. బాలేదంటే ఎళ్ళరు.
హ్మ్. హ్మ్.
కొన్ని సినిమాలుంటాయి.
హ్మ్.
అసలు ఎంత మంచి టాకొచ్చినా కూడా ఎళ్ళొద్దని డిసైడ్ అవుతారు.
హ్మ్.
అదంతే ఇంక. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలకి ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు రివ్యూస్‌లో ఒక two lakh views, three lakh views వచ్చిన కొన్ని సినిమాలకి బాగుంది అని టాక్ వచ్చినప్పుడు కలెక్షన్స్ ఒక యాభై కోట్లు దాటి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని సినిమాలకి బాగుంది అని టాక్ వచ్చినప్పటికీ అంతే వ్యూస్ వచ్చినప్పటికీ కూడా రివ్యూస్‌లో కలెక్షన్స్ ఐదు కోట్లే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, చాలా సినిమాలుంటాయి.
హ్మ్.
'పృథ్వీరాజ్ సుకుమారన్' గారిది 'ఆడు జీవితం' సినిమా వచ్చింది. దానికి మంచి టాకే వచ్చింది మన దగ్గర.
హ్మ్.
అంటే కొంచెం లాగ్ అయిందనే ఫీల్ వచ్చినప్పటికీ కూడా ఆ కాన్సెప్ట్‌ని చాలా అప్రిషియేట్ చేశారు.
హ్మ్.
ఆయన డెడికేషన్‌ని అప్రిషియేట్ చేశారు. బట్ మన దగ్గర ఏం రాలేదు దానికి.
హ్మ్. ఆ!
కలెక్షన్స్ ఏమంత లేవు.
ఆ!
అట్లా కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు.
హ్మ్.
కొత్త లోకాకొచ్చాయి.
హ్మ్.
ఆడు జీవితంకి రాలేదు. ఎందుకు రాలేదంటే ఏమో చెప్పలేము.
హ్మ్.
దానికి దీనికి సిమిలర్ టాకే వచ్చింది దగ్గర దగ్గరగా.
హ్మ్. హ్మ్. ఎంత సంపాదించావు Mahidhar ఒక యూట్యూబ్ ఛానెల్ నుంచి నీ
ఒకటి అని కాదు. అన్నీ కలిపి టూ థౌసండ్ నైన్టీన్ నుంచి చేస్తున్నా.
హ్మ్.
సో, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రమోషన్స్ అన్నీ కలిపి మోర్ థాన్ వన్ ఉంటది.
More than one C R.
హ్మ్. One C R.
One C R YouTube నుంచే. అంటే జబర్దస్త్‌తో నీకెంత ఇచ్చారు?
ఆ! జబర్దస్త్ నుంచి ఏం రాలేదు పెద్ద.
ఎంత ఇచ్చేవాళ్ళు నార్మల్‌గా అప్పుడు?
<chuckles> అందరూ వెయ్యి రూపాయలే. ఆర్‌పీ అన్న నాకు ఫస్ట్ డెబ్బై స్కిట్‌లకి వెయ్యి రూపాయలు ఇచ్చారు. తర్వాత ఒక యాభై స్కిట్‌లు, అరవై స్కిట్‌లకి రెండు వేలు ఇచ్చారు.
డెబ్బై స్కిట్‌లు వెయ్యా?
ఆ!
ఎప్పుడు బ్రో? Two thousand nineteen?
Nineteen అంటే ఆ! అంతే నైన్టీన్.
నైన్టీన్‌లో వెయ్యి రూపాయలా?
నైన్టీన్ అంటే ఎయిటీన్ నుంచి ఆర్‌పీ అన్న దగ్గర ఎయిటీన్ నుంచి చేశాను నేను.
ఆ!
ఎయిటీన్ కూడా కాదు సెవెంటీన్ స్ ఎండింగ్‌లోనే ఎప్పుడో చేశాను నేను ఆర్‌పీ అన్న దగ్గర.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి చేస్తున్నా అన్న దగ్గర.
ఓకే.
సో, అప్పటి నుంచి అన్నమాట.
యూట్యూబర్ నా అన్వేషణ మీద ఏంటి బ్రో?
అండ్ నాకు మంచి ఫ్రెండ్ ఆయన.
ఆ!
ప్రస్తుతానికి.
అంటే చాలా మందికి బూతులు తిడుతున్నారు. వల్గారిటీ <tsk> అంటే ఫుల్లు ఉంటది.
ఆ! వల్గారిటీ ఉంటది. అవును.
కొన్ని కొన్ని సార్లు పేరెంట్స్ మీదకి, ఫ్యామిలీ మీదకి వెళ్తూ ఉండి మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్.
మీ ఫ్రెండ్ అని సపోర్ట్ చేస్తున్నావా?
అవును. ఆ! లేదు లేదు. సపోర్ట్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నేను దాన్ని ఏమంటారు అది కరెక్ట్ కాదనే చెప్తాను.
హ్మ్. హ్మ్.
But end of the day audience encouragement ఉంది దానికి.
అవును.
ఆయన ఐలాండ్ ఎళ్లి ఐలాండ్ అదే సారీ ఐస్‌లాండ్.
హ్మ్.
ఐస్‌లాండ్ ఎళ్లి అక్కడ వాటర్ ఫాల్స్ కొన్ని చూపించాడాయన.
హ్మ్. హ్మ్.
వరల్డ్స్ బెస్ట్ వాటర్ ఫాల్ అనిపించింది నాకక్కడ. ఆయన క్యాంపింగ్ యేసుకొని వ్యాన్‌తో అది డ్రోన్ షాట్లు చూపించాడు.
హ్మ్. హ్మ్.
అసలెంత ఖర్చయినా పర్లేదు జీవితంలో ఏదో ఒక టైమ్‌లో అక్కడికెళ్ళాలనే ఫీలింగ్ వచ్చింది నాకు.
అవును. చూసా. చూసా. అవును. అవును.
అంత బావుంటదది.
అవును.
దానికి నాలుగు లక్షల వ్యూస్ వచ్చినాయి.
అవును. అవును.
ఆయన ఒక యూట్యూబర్‌నో, ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌నో తిడుతూ వీడియోలు చేస్తే ఇరవై, ముప్పై లక్షల వ్యూస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరిది తప్పు?
జనాల్ని.
అది చూడకూడదు అట్లాంటివి. నేనదే అంటున్నా.
ఆ!
ఇప్పుడు ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఆ!
ఎయిటీన్ ప్లస్ డైలాగుల్ని, ఎయిటీన్ ప్లస్ కంటెంట్‌ని వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఆ! ఆ!
అవి అంటే బూతులు మాట్లాడుతున్నా కూడా అదేదో త్యాగరాజ కీర్తనలు లేదంటే శ్రీశ్రీ మహాప్రస్థానం అన్నట్టు వింటున్నారు వాటన్నిటిని కూడా.
ఆ! ఆ!
మరి ఇంకా అయ్యే చెప్తారు ఆళ్ళు. శ్రీశ్రీ మహాప్రస్థానం ఎందుకు చెప్తారు? ఇయ్యే ఎక్కువ వింటున్నప్పుడు.
అవును. డే ఈసారి ఇస్తున్నావా రివ్యూస్ అవును నైన్‌కి?
అంతే ఉంటది. బి బిగ్ బాసా?
ఆ!
ఆ! ఇస్తున్నా.
ఇస్తున్నావా?
హ్మ్. Mahidhar వైబ్స్‌లోనే.
ఎంత సం ఓన్లీ 'బిగ్ బాస్' రివ్యూస్ మీద ఎంత సంపాదిస్తావు మహి?
ఒక అంటే పెర్ సీజనా?
బా పర్ సీజన్.
ఒకవేళ బాగా ఎక్కువ వీడియోలు చేస్తే మంత్‌కి ఒక టూ లాక్స్ అబోవ్ వస్తది.
ఆ! టూ లాక్సేనా?
అంటే నాకింక అంత రీచ్ లేదు గదా! నేనెక్కువ అంటే ఒక త్రీ లాక్స్ వరకు కూడా వస్తది.
ఏ వెళ్తది కదా బానే.
Two lakhs to three lakhs మధ్యలో ఉంటది. త్రీ వరకు టచ్ అవ్వచ్చు.
ఓకే.
ఒక సీజన్ మొత్తానికి ఒక ఫిఫ్టీన్ వరకు ఎళ్ళొచ్చేమో ఒకవేళ బాగా క్లిక్ అయితే.
ఓకే.
అక్టోబర్, నవంబర్ మంత్‌లో మనకు ఆర్‌పీఎం ఎక్కువ ఉంటది గదా!
అవును. అవును.
అప్పుడు మేబీ క్లిక్ అయితే ఎక్కువ రావచ్చు.
మూడు నెలలకో పదిహేను లక్షలు అలా.
నాలుగు నెలల కంటే మూడు నెలలు పదిహేను రోజులు కలిపి అట్లా ఏమైనా రావచ్చు.
నా మూడు నెలలు పదిహేను రోజులు కాబట్టి పదిహేను
ఆహ్, బట్ నేనేమంటే నాకు already Mahidhar vibes, trending topics, facts and mysteries ఇప్పుడు బిజినెస్ పెట్టా కొత్తగా.
అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉండడం వల్ల అన్నీ చేయలేను.
ఆ!
తక్కువే వస్తది.
ఇప్పుడు ఇప్పుడు తగ్గించేసావు కదా!
తగ్గించేసాను.
కనుక అవును. కంటెంట్ డౌన్ కూడా అయింది ఈ మధ్య మొత్తం యూట్యూబ్.
కంటెంట్ కూడా ఎక్కువ పెట్టలేకపోతున్నా.
ఆ! అవును.
అది హైదరాబాద్ వచ్చా ఇప్పుడు ఇక్కడ కుదరట్లేదు చేద్దామంటే.
ఆ! ఎంతయింది బిజినెస్ పెట్టడానికి?
అరౌండ్ ఒక అంటే సిక్స్టీ దాకా అయింది.
సిక్స్టీ లాక్స్. పెళ్లి పెళ్లయింది కదా రీసెంట్‌గా కట్నమా?
అదేటి లేదు.
ఆ! ఏంటి పెళ్లి లవ్ మ్యారేజా?
ఆ!
లవ్ మ్యారేజా? ఎప్పటి నుంచి లవ్?
అంటే two thousand twenty four జనవరి ఫస్ట్ నుంచి.
ఎక్కడ? ఎలాగా? స్టోరీ చెప్తావా చెప్తావా ఒకసారి మాకేమన్నా?
అంటే ఆ! అంటే తను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్‌సీ చేస్తుంటది.
వైజాగే.
వ- అంటే తనది రాజమండ్రి.
ఆ!
ఎంఎస్‌సీ కోసం ఆంధ్ర యూనివర్సిటీ.
ఓకే.
సో, అట్లా నా సబ్‌స్క్రైబరు కొంచెం అలా ఇన్‌స్టాలో మెసేజ్ చేసి
అయ్యో! నా ఎన్ని సబ్‌స్క్రైబర్‌లు మెసేజ్ చేసారో.
<chuckles> చూడు రిప్లైలివ్వాలి.
అయ్యో! ఇవ్వలేం బ్రో.
<chuckles> ఆ!
భయం మళ్ళా.
అదే. అదే.
మళ్ళీ నువ్వే రివ్యూ ఇస్తావు. శివగాడు ఇలా రిప్లై ఇచ్చాడని చెప్పి.
అమ్మ!
ఎందుకు బ్రో నాకు?
<laughs> సరిపోయింది.
ఆ!
లేదు లేదు. పెళ్లి చేసుకుంటే ఎవరేమి అనరు కదా!
ఆ!
అది కూడా కరెక్టేగా.
ఆ! ఆ! స్టోరీ చెప్పు. అది కూడా కరెక్టే.
ఆ! సో, ఆ తర్వాత ఇంకా అట్లాగా ఇంకా కాసేపు ఒక టూ త్రీ టైమ్స్ నార్మల్‌గా మెసేజ్ చేసుకొని, ఆ తర్వాత అట్లా మాట్లాడుకొని, కొంచెం తర్వాత ఒకరోజు అట్లా బీచ్ రోడ్‌లో కలిసి అలా అలా ఫ్రెండ్‌షిప్ అనేది బిల్డ్ అయింది.
హ్మ్.
ఇంక అట్లా.
హ్మ్. అలా లవ్ అయిపోయి లవ్ మ్యారేజ్ చేసుకున్నావు.
ఆ! అట్లా.
అరేంజ్ మ్యారేజ్ అనుకున్నాను నేను. నువ్వు మ్యారేజ్ అయిపోయి నేను వైజాగ్ వెళ్ళిపోయాను బ్రో అంటే.
ఆ! మ్యారేజ్ ముందే ఎళ్ళిపోయాను నేను.
ఆ!
టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఫెబ్‌లోనే ఎళ్ళిపోయాను నేను.
ఫెబ్‌లో వెళ్ళిపోయావు. మరి హైదరాబాద్‌లో మంచి ఆపర్చుని ఆపర్చునిటీస్ ఉంటాయి కదా నీకు?